మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
బంగారం, ఎండి, రాళ్ళు.
ఇప్పటిదాకా ఎంత సంపాదించారు దగ్గర దగ్గర మీ బంగారం మీద మీరు?
ఓ బిల్డింగ్ కట్టినా, నలుగురు పెళ్లి చేసిన.
నాన్నల కానీ తాతల కాడి నుంచి ఇదే మాది. మేము చేయబట్టి దగ్గర 25 సంవత్సరాలు అవుతుంది.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. ఇటీవల కాలంలో ఇటు మహబూబ్ నగర్ జిల్లా కానీ, కృష్ణా జిల్లా కానీ, కర్నూలులో కానీ ఇటీవల వర్షాలు కురుస్తుండడంతో ఇక్కడ వజ్రాల వేట మాత్రం జోరుగా కొనసాగుతుంది. ఊరు ఊళ్ళో కూడా ఉదయం లేచి కృష్ణా నది తీర ప్రాంతాల్లో, అటు వ్యవసాయ భూములు, కర్నూలులోని వ్యవసాయ భూములు వజ్రాల వేట మాత్రం కొనసాగుతున్న నేపథ్యంలో తాజాగా mahabubabad లో మాత్రం వజ్రాల వేట పక్కన పెట్టి ఒక బృందం ఉదయం నుంచి సాయంత్రం వరకు అది మురికి కాలువలు కాదు బంగారు కాలువలు అనే వాళ్ళ ఉద్దేశంతో వాళ్ళు కాలువల మీద జల్లెడ పడుతున్నారు. అసలు మరి ఎందుకు జల్లెడ పడుతున్నారు, అసలు వాళ్ళకి ఏం దొరుకుతుంది అని ఒకసారి వాళ్ళ మాటల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న మీరు చెప్పండి అన్న, అసలు ఏందన్నా ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
వరంగల్ నుంచి.
అసలు ఏం ఎక్కుతున్నారు ఇక్కడ దీంట్లో?
బంగారం, gold.
అంటే ఎట్లా దొరుకుతుంది మీకు అంతా?
మాకు అర్థమైతే చూస్తేనే తెలుస్తుంది.
అంటే రోజు కష్టం ఎన్ని గంటలు కష్టపడుతుంది?
ఓ 2-3 గంటలు పడుతుంది.
2 గంటలు అంతే. అంటే మీకు ఎట్లా బంగారం ఎట్లా మీకు గుర్తింపు వస్తుంది ఎక్కడైనా?
అది చూస్తేనే అర్థమవుతుంది మాకు. సన్న చూడ
తేకపోతే యాసిడ్ కొడితే
యాసిడ్ పోతే తెలుస్తుంది.
మీరు ఇంత పొద్దున్న మురికాలలో మరి ఆరోగ్యం పక్క పెట్టి కూడా మీరు వెతుకుతున్నారు కదా, మరి పని వేరే పని ఉందా మీకంటే? ఇదే పని ఇక?
ఇదే పని చెప్తాం.
ఇదే పనా? ఎన్నిసార్లు వస్తారు? నెలకు ఒకసారి వస్తారా, ఎట్లా 2 నెలలకు వస్తారా?
రోజు రోజు పని ఉంటుంది. రోజు పని.
వరంగల్ డైలీ ఇక్కడికి ఎందుకు రావాలి మరి? వేరే ఊరికి పోతారు, ఇక్కడ మెయిన్ ఇక్కడ ఎందుకు చూసుకుంటాం.
ఊరు ఊరు చూసుకుంటాం, ఒక్క ఊరు అని కాదు, వేరే ఊర్లో కానీ.
ఆహా, మరి కష్టపడుతున్నారు కదా, మరి మీకు దొరుకుతుందా మరి ఏమన్నా ఇంత కష్టపడేందుకే?
1000-1500 వస్తాయి. 1000-1500 పడుతాయి మనిషికి.
మనిషికా సుమారు 4-5 వేలు వస్తాయి అనమాట. ఎంతమంది బృందం, ఎంతమంది మీరంతా?
నలుగురు ఇప్పుడైతే.
నలుగురు ఉంటారు. నలుగురు ఉంటే రోజుకు 1500 వస్తాడా? 1500 ఒక్కోసారి ఒక్కొక్క ఎంతమంది ఎక్కడ ఉన్నారు?
100-150 మంది ఉన్నారు మొత్తం పేరు మీద. 100-150 మంది ఉంటారు వరంగల్.
ఎంత వరంగల్ నుంచి వస్తారు అంతా. మరి కష్టపడుతున్నారు కదా, మీకు కరెక్ట్ గిట్టుబాటు దొరుకుతుందా? అంటే మీకు బంగారం దొరకకపోతే మీ పరిస్థితి ఎట్లా మరి?
ఇక పని లేకపోతే వస్తా ఇంటికి కూడా, ఉంటేనే చెప్తా.
ఇట్లా నువ్వు చెప్పావు అసలు ఏంది, ఏం జరుగుతుంది అక్కడ అసలు? అక్కడ వీళ్ళందరూ దొరుకుతున్నారు కదా, ఏం జరుగుతుంది ఇక్కడ?
బంగారం దొరుకుతుంది. బంగారం బంగారం బంగారం, ఎండి, రాళ్ళు
అంటే దొరుకుతాయి కంపల్సరీ?
దొరుకుతుంది, కంపల్సరీ దొరుకుతుంది. రోజు 500 పోవు, రోజు 500 పోవు.
అంటే మీ పని ఎప్పటి నుంచి చేస్తున్నారు? ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు ఈ పని?
50 ఏళ్ళ కాదు.
50 ఏళ్ళ నుంచి ఇదే పనా?
ఇదే పని.
అంటే ఇప్పటిదాకా ఎంత సంపాదించారు దగ్గర దగ్గర మీ బంగారం మీద మీరు?
ఓ బిల్డింగ్ కట్టినా, నలుగురు పెళ్లి చేసిన.
ఈ వీటి మీదే?
మరి ఏందనుకుంటాను? కటోరా, కత్తి కటోరా కృష్ణ అంటే ఏందనుకున్నావు?
మరి మురికాలలో ఉంటారు, మరి మీకు రోగాలు అవన్నీ రా ఇట్లా మరి ఎందుకు వస్తాయి కదా అంత మురికాలలో అంత డస్ట్ ఉంటే?
రోగం రావు, రోగం రావు. రావు రావు, నాకు అసలే రావు.
రోజు ఎంత సంపాదిస్తావు?
రోజు 1000 రూపాయలు, 500 అంతే. 1000 500 చేసుకుంటా అంత.
చేసుకున్నంత ఇది.
అంటే ఇప్పుడు నెలకు ఒకసారి వస్తారా, రెండు సార్లు వస్తారు ఇక్కడికి?
నెలకు 2 నెలలకు, నెలకు 2 నెలలకు.
అంటే ఇక్కడ మహబూబాబాద్ మళ్ళీ వేరే వేరే ఊర్లలో పోతారా?
హుజూరాబాద్, కరీంనగర్, జమ్మికుంట, మొత్తం పోతాం. నెలకు ఒకసారి పోతాం, నెలకు ఒకసారి పోతాం.
నెలకి ఎన్ని వేలు సంపాదిస్తావే?
మెల్లమెల్ల 1,00,000 రూపాయలు సంపాదిస్తాం.
నెలకి? విన్నారు కదా, నెలకి 1,00,000 రూపాయలు సంపాదిస్తుంటే ఆయన. అంటే ఈ కాలువలలో అంటే మురికి కాలువలు కాదు, ఇవి బంగారు కాలువలు అని చెప్పేసి వాళ్ళు అనుకున్న నేపథ్యంలో వాళ్ళు ఇక్కడ కాదు, అంటే సంబంధించినటువంటి కరీంనగర్, జమ్మికుంట, వరంగల్, అవి ఇతర ప్రాంతాలకు కూడా పోయి కూడా వాళ్ళు ఈ మురికి కాలువల నుంచి బంగారు కోసం వేట కొనసాగిస్తారు చెప్తే మనం చూసుకోవచ్చు. ఇందాక విజువల్స్ కూడా మనం చూసుకున్నాము. తీరా అంటే ఆ బంగారం ఉన్నటువంటి మురికి కాలువ ఉన్నటువంటి దాని మట్టి మొత్తం తీసి వాళ్ళు జల్లెడ పడుతూ వాటిని వాటర్ తోటి బాగా క్లియర్ చేయడంతో వాళ్ళకి లాస్ట్ కి చివరికి ఒక డస్ట్ అనేది వస్తుంది. ఆ డస్ట్ ని మొత్తం తీసి పక్క పెడుతున్నారు చెప్తున్నారు. పెట్టిన వాటిని కూడా సుమారు రోజుకి అంటే వీళ్ళ బృందం కూడా ఒక ఐదుగురు ఉంటారు. ఆ ఐదుగురు బృందం కలిసి సుమారు 5 నుంచి 6 వేలు సంపాదించి చెప్తున్నారు. అసలు మొత్తం మాట్లాడడానికి ఇంకొక వ్యక్తి ఉన్న వాళ్ళని అడిగి మనం ప్రయత్నం చేద్దాం. వాళ్ళు చెప్పారన్న, ఎక్కడి నుంచి వచ్చారు మీరు, మీ పేరేంటారు?
వరంగల్ శివనగర్ గణేష్.
అంటే ఏందన్న మీ వృత్తి అంటే అసలు ఏంటి?
ఇదే వృత్తి మాది. మన నాన్నల కాలం తాతల కాలం నుంచి ఇదే మాది. మేము చేయబట్టి దగ్గర 25 సంవత్సరాలు అవుతుంది.
ఓహో.
అప్పటి నుంచి మా నాన్న మా తాత వాళ్ళు చేసేది. మాకు అలవాటు అయిన పని ఇదే, వేరే పని ఏం చేయలేము మేము. మాకు ఎన్నుకున్న పని ఇది.
అంటే మీరు రోజు ఇక్కడ అంటే నెలకు వస్తారు వస్తారా, లేకపోతే మంత్లీ ఇట్లా వచ్చిపోతుంటారా? ఎట్లా మీకు ఎట్లా తెలుస్తుంది ఇట్లా రావాలంటే?
నెల 2 నెలల కోసం వేరే వేరే ఊర్లు తిరుగుతూ ఉంటాం. mahabubabad, పరకాల, ఏ సముద్రం, బంగ్లా, ఇవన్నీ ఊర్లు తిరుగుతూ ఉన్నాం.
ఇప్పుడు మీకు అధిక మొత్తాలు దొరికిన సందర్భాలు ఉన్నాయి మీకు ఎప్పుడన్నా?
అందుకే మొత్తం సామాన్లు ఒక టైంలో దొరికినాయి.
ఎంత దొరికింది మీకు అంత?
మా అంటే తులం దాకా చైన్లు, ఉంగరాలు, పెద్ద పెద్ద మూరలాలు అయితేనే దొరుకుతుంది.
ఆహా.
మామూలు చిన్న చిన్నవి కాబట్టి ఇప్పుడు కూలి మందం పడుతుంది.
మీ మొత్తం ఎంతమంది మీ బృందం?
మేము ఉంటాం వరంగల్ అయితే మొత్తం 150 మంది, 100 మంది దాకా ఉన్నాం.
ఆహా. అంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఐదుగురు ఆరుగురు వస్తారు ఎట్లా?
ఇట్లనే 5-6 మంది వచ్చిపోతాం.
ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు పని, ఎన్ని గంటలకు ముగిస్తారు?
మేము పొద్దుగల 7 గంటలకు వస్తాం, 12 దాకా 1 గంట వరకు ఉంటాం, వెళ్ళిపోతాం.
అప్పటి వరకు మీకు ఎన్ని అసలు అంటే ఎన్ని మిల్లీమీటర్లు అయిన గ్రామ్స్ ఉంటాయి కదా, ఎట్లా దొరుకుతాయి ఎంత?
పడితే ఒక హాఫ్ అర గ్రామ్ పడుతుంది, లేకపోతే గ్రామ్ పడుతుంది.
అంటే ఇప్పుడు బంగారం ధర బాగా పెరిగిపోయింది కదా, మరి దాని తగ్గట్టు మీకు హ్యాపీగా ఉంటారా మరి మీరు?
దాని తగ్గట్టు ఇప్పుడు మామూలుగా అయితే ప్రస్తుతం మామూలుగా ఉన్నది. ఫస్ట్ అప్పుడైతే బాగుండే, రేటు తక్కువ ఉన్నప్పుడు బాగుండే, మంచిగా దొరికేది. ఇప్పుడే కొంచెం కొంచెం పని టైట్ ఉన్నది.
మరి ఇప్పుడు అంతా మురికి కాలువలు కదా అంత, మరి మీకు ఇది తీస్తున్న నేపథ్యంలో రోగాలు గిట్లా, జబ్బులు ఇట్లా, జ్వరాలు ఇట్లా వస్తాయి కదా, మలేరియా ఇట్లా అవన్నీ మరి వస్తాయి ఎట్లా మరి మీకు ఇంట్లో వాళ్ళు ఏమంటారు అసలు?
అవన్నీ అంత ఇంతవరకు మాకు రాలే. కరోనా టైంలోనే బాగా అంత ఆడు పని చేసినా కానీ ఆ టైంలో మాకు ఇంతవరకు కరోనా రాలే. మంచిగానే పని అయింది కాబట్టి దేవుని దయల మాకు ఏ రోగాలు లేకుండా ఉన్నాం మంచిగా.
హ్యాపీగా. ఇప్పుడు మన మిత్రుడు చెప్పినట్టు ఆయన ముగ్గురు పిల్లలు, ఆడపిల్ల పెళ్లి చేశాక ఇల్లు కట్టుకుని చెప్తున్నారు, నిజం వాస్తవేనా?
అవును,
దీని మీదేనా కాలువలలో బంగారం దొరికి వాటి మీదేనా?
ఒక టైంలో ఎక్కువ వచ్చినప్పుడు దాచిపెట్టుకొని ఇక అట్లనే ఎదుగుతూ ఉంటాయి కదా. అప్పుడు ఆ టైంలో ఇల్లులు గిల్లులు అవి.
మీ కుటుంబం సభ్యులు ఎంతమంది, పిల్లలు ఏం చదువుతున్నారు అసలు?
మా పిల్లలు పెద్ద అబ్బాయి సెకండ్ ఇయర్, చిన్న అబ్బాయి 10th.
అంటే 25 సంవత్సరాల నుంచి ఇదే పని మీకు ఇక?
నేనైతే 20 సంవత్సరాల నుంచి ఇదే పని.
మీ నాన్న వాళ్ళు కూడా ఇదే పని చేశారా?
నాన్న తాత వాళ్ళు కూడా ఇదే పని.
మొత్తానికైతే విన్నారు కదా, సుమారు 20 సంవత్సరం 30 సంవత్సరాల నుంచి కూడా వీళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇదే పని మీద నమ్ముకొని ఇక్కడ బంగారపు మురికి కాలువలు కావు ఇవి, ఆ బంగారు కాలువలు అని చెప్పేసి వీటి మీద ఆదాయం చూస్తూ గత 30 సంవత్సరాల నుంచి వీటి మీద ఆధారపడుతున్నారు. ఇప్పుడు మనం చూసి ఇందాక మనకు ఒక గుర్తు చెప్పాడు మనకి, ఆ వీటి మీదనే ఆధారపడి ముగ్గురు అమ్మాయిలు పెళ్లి చేసిన ఒక పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకున్నాను, సంతోషంగా ఉన్నాను, ఎలాంటి ఇబ్బందులు లేవు. కరోనా టైంలో కూడా మాకు ఎలాంటి రోగాలు రాలేదు, ఈ మురికి కాలువలు వెంట ఉన్నా కూడా ఈ మురికి కాలువలు కాదు ఇవి బంగారు కాలువలు అని చెప్పేసి తన గొప్పగా చెప్తున్న పరిస్థితి ఉంది.
చారి, నాది దేవా జ్యువెలరీ వర్క్స్. గత 20 సంవత్సరాల నుంచి కూడా నేను ఇక్కడ బంగారం వృత్తి చేస్తూ ఉంటున్నాను. ఇక్కడ సుమారుగా మన స్వర్ణకారులు అయితే సుమారుగా ఒక 100 నుంచి 150 కుటుంబాలు ఉంటాయి. ప్రతి సంవత్సరం కూడా మేము వర్క్ చేస్తుంటే కూడా మా చేస్తుంటే వర్క్ లో కొద్ది కొద్దిగా చిన్న చిన్న సూర్య కింద పడడం జరుగుతుంది. దాని మన ఇల్లు కడగడం వల్ల, దాని వల్ల కడగడం వల్ల ఆ డస్ట్ అంతా వచ్చేసి ఆ gold షూర్ అయితే వెండి షూర్ అయితే వచ్చేసి కాలువలో అయితే పడిపోతుంటది ఆటోమేటిక్ గా. వీళ్ళు కూడా పాపం గత మాకు తెలిస్తే 20 సంవత్సరాలు మా తాతల కాంచి కూడా పాపం వాళ్ళు ఇదే వృత్తిలో ఉంటారట. వాళ్ళు కూడా మేము కూడా అనుకున్నాం, అయ్యో ఎంత కష్టపడుతున్నారు వీళ్ళు దొరుకుతుందో దొరకదని. ఖచ్చితంగా కూడా వాళ్ళు మేము చూస్తున్నప్పుడు కూడా కదా నాకు తెలిసి 20 సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నాం, అదే వాళ్ళ జీవనావృద్ధి, జీవన ఆధారం.
ఎందుకంటే ముఖ్యంగా మనం చూసుకోవచ్చు ఇప్పుడు ఈ ప్రజెంట్ మనం ఉన్న ఈ సిచ్యువేషన్, ఈ వీధి కూడా ఎక్కువ బంగారు షాపులు ఉంటాయి. ఇక్కడ బంగారు షాపులు ఉన్నటువంటి gold షాపులు బోర్డు కూడా చూసుకుంటే నటరాజు gold టెస్టింగ్ అనేది. ఎందుకంటే ఇక్కడ ఈ షాప్ లో అధిక సంఖ్యలో చాలా మంది ఇక్కడ gold స్మిత్లు ఉంటారు. వివిధ బంగారు పనులు, చైన్లు కానీ, వివిధ బంగారు గాజులు కానీ, బంగారం సంబంధించిన పనులు మొత్తం చేస్తుంటారు. ఇక్కడ మనం విజువల్స్ చూసుకోవచ్చు, కూడా ఆవిడ కూడా షాప్ లో కూర్చుంది. అంటే దీన్ని బేస్ గా చేసుకోరు, ఎక్కడైతే బంగారు షాపులు అధికంగా ఉంటాయో వాళ్ళు పనులు చేసుకున్న నేపథ్యంలో ఇక్కడ కాలువలు మొత్తం ఇట్లా అంటే వాళ్ళ కింద ఉన్నటువంటి డస్ట్ ఇట్లా ఊడ్చిన నేపథ్యంలో అవన్నీ వెళ్ళి కాలువ పడతాయి. ఆ కాలువ పడ్డ నేపథ్యంలో వాళ్ళు కూడా పట్టించుకోరు. 2 నెలలకు ఒకసారి వాళ్ళకి ఒక నిఘా ఉంటుంది వాళ్ళకి. ఆ నిఘాతో పాటు వాళ్ళకి ఒక గెస్సింగ్ అనమాట. కంపల్సరీ ఇక్కడికి వస్తే, ఈ ప్రాంతానికి వస్తే మాకు బంగారం దొరుకుతుంది అన్న గెస్సింగ్ తో ఇక్కడికి వచ్చి కాలువలు మొత్తం శుభ్రం చేసుకుని పోతుంది. మనం విజువల్ చూసుకోవచ్చు. సుమారు ఇక్కడ ఉన్నటువంటి 500 మీటర్లో ఉన్న విస్తరించినటువంటి ఈ బంగారు షాపులు మొత్తం కూడా వాళ్ళు జల్లెడ పడుతున్న పరిస్థితి ఉంది. సాయంత్రం ఉదయం 7 గంటలకు వాళ్ళు ఎక్కి మురికాలలోకి ఎక్కి 11, 12 లంచ్ టైం వరకు మాత్రం దిగుతామని చెప్తున్నారు. మొత్తానికైతే వీళ్ళకి చేసిన కష్టానికి మాకు దగ్గర ఫలితం దక్కుతుంది. వీళ్ళు హ్యాపీగా ఎప్పటికైతే ఏ రోగాలు లేకుండా హ్యాపీగా ఉందని చెప్పేసి వీళ్ళు చెప్తున్న పరిస్థితి ఉంది.
బంగారం, ఎండి, రాళ్ళు.
ఇప్పటిదాకా ఎంత సంపాదించారు దగ్గర దగ్గర మీ బంగారం మీద మీరు?
ఓ బిల్డింగ్ కట్టినా, నలుగురు పెళ్లి చేసిన.
నా నాన్నల కానీ తాతల కానీ నుంచి ఇదే మాది. మేము చేయబట్టి దగ్గర 25 సంవత్సరాలు అవుతుంది.